Welcome to A R B news. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత నాది, సీఎం చంద్రబాబు. మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, మంత్రి కొలుసు పార్థసారథి. ఆలమండ వీఆర్ఓ సూర్యనారాయణను లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఘనంగా ప్రజా ఉద్యమం, భారీ ర్యాలీ. ఎన్నికల మేనిఫెస్టో అమల్లో భాగంగా అందరికీ ఇల్లు, మంత్రి సవిత. కురుపాం నియోజకవర్గ కేంద్రంలో చేపడుతున్న ప్రజా ఉద్యమం ర్యాలీని అడ్డుకున్న పోలీసులు. గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్.
మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత తనదని సీఎం చంద్రబాబు అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి పేదవారికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. ఏపీలో మూడు లక్షల ఇల్లు గృహ ప్రవేశాలకు సీఎం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లంటే నాలుగు గోడలు కాదు, భవిష్యత్తుకు భద్రత అని అన్నారు.
నూట నాలుగు మున్సిపాలిటీల్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు యూనిట్లు ముప్పై నాలుగు ప్యాకేజీల కింద పెద్ద పెద్ద టౌన్షిప్ల నిర్మాణం చేశాం. ఆధునికమైనటువంటి నగరాలు నిర్మాణం చేశాం. అవన్నీ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి అస్తవ్యస్తం చేసి కుక్కలు చింపిన విస్తరిగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఫ్రీ అన్నారు, మాట నిలబెట్టుకోలేకపోయారు. అక్కడ రోడ్లు కూడా వేయలేకపోయారు. ఇలాంటి చాలా అవకతవకలు జరిగి మొత్తం ఈ ఇళ్ల నిర్మాణం ఒక భ్రష్టు పట్టిన వ్యవస్థగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది. కొత్తగా ఇండ్లు కడతామన్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా నేనున్నప్పుడు ఇంటికి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పేదవాళ్లకు ఉచితంగా ఇంటి జాగా ఇచ్చాం. వీళ్ళు వచ్చిన తర్వాత పట్టణ ప్రాంతంలో ఒక సెంటు, గ్రామీణ ప్రాంతంలో ఒకటిన్నర సెంటు, అది కూడా ఊర్లో కాదు, ఎక్కడో అడవిలో, ఎక్కడో చెరువులో, ఎక్కడో వాగులో ఇచ్చారు. అదే మరి ఇంకొక పక్క మీరు చూస్తే చాలా భయంకరంగా అవినీతి చేశారు. గవర్నమెంట్ భూమి తీసుకోవడం, దాని మీద లో లెవెల్ అని దాని మీద లెవెల్ చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కట్టే పన్నులన్నీ కూడా దోచుకునే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ కూడా చేయడమే కాకుండా ఎక్కడా రోడ్లే లేదు, డ్రైనేజ్ లేదు, మంచినీరు లేవు, కరెంటు లేదు. ఎవరన్నా పోవాలంటే అక్కడ పాములు ఇవన్నీ చూసి భయపడే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా మీ జీవితాలతో ఆడుకున్నారు. చాలా దారుణంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క మీరు చూస్తే పేదవాళ్లకు కట్టే ఇండ్లకు ఇవ్వాల్సిన ఇసుకలో కూడా పంది కుక్కలు ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితికి వచ్చారు. అంటే పేరు మీది, వీళ్ళు ఎక్కడెక్కడికో పంపించి అందులో దోచుకుంటే.
మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఇవాళ రాయచోటి ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు పాల్గొన్న మంత్రి కొలుసు. ఈ మేరకు మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కేవలం ఐదు లక్షల ఇల్లులు నిర్మిస్తే కూటమి ప్రభుత్వం పదిహేడు నెలల్లో మూడు లక్షల ఇల్లులు నిర్మించిందన్నారు.
గత ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల కోసమే నేను పుట్టింది పార్టీ అని చెప్పుకున్న ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ నిధుల నుంచి, రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి ఇవ్వకోకుండా ఇళ్ల నిర్మాణం పూర్తి చేసిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. అంతేకాకుండా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎస్సీలకి ఎస్టీలకి యాభై వేలు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తే దాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా రద్దు చేసింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మీ అందరికీ సెవెనింగ్ మనం చేస్తా ఉన్నా నేను. మరి మన ముఖ్యమంత్రి గారు పదవి స్వీకారం చేయగానే గృహ నిర్మాణ శాఖ రివ్యూ మీటింగ్లో ఒకటే చెప్పారు, పార్థసారథి ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల తొమ్మిదికి మళ్ళీ మనం ఎన్నికలకు వెళ్ళే లోపల ఏ అర్హత ఉన్న పేదవాడికి కూడా నాకు ఇల్లు లేదు అని అనకూడదు, ఆ విధంగా మీరు కార్యాచరణ రూపొందించండి అని చెప్పేసి మా అందరికీ కూడా తెలియజేశారని చెప్పేసి మీకు మనం చేస్తామని. మరొక రివ్యూ మీటింగ్లో మా మన చీఫ్ సెక్రటరీ గారు, నేను, మా శాఖ అధికారులు అందరూ కూడా వెళ్ళి ఇన్ని ఇల్లు ఇంకా నిర్మాణంలో సగంలో ఉన్నాయి సార్ అంటే ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని చెప్పేసి అడిగారు. సార్ మరి ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మనం ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చాము, బీసీలకి ఇవ్వలేదంటే వెంటనే బీసీలకి ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, పీజీ పీవీజీ టీజీలకు మరి లక్ష రూపాయలు అదనంగా శాంక్షన్ చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పేసి మీ అందరికీ శవనింగా మనం చేస్తామని నేను ఈరోజు చెప్తుంది. గత ప్రభుత్వం మేమే సంక్షేమానికి పుట్టినిల్లు, మేమే సంక్షేమం చేశామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నా మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం నేను. వారు మొట్టమొదటి సంవత్సరంలో పెన్షన్స్ కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. అంటే మొట్టమొదటి సంవత్సరంలోనే ఆ ప్రభుత్వం కంటే దాదాపు ఇరవై వేల రూపాయలు పెన్షన్ రూపంలో అదనంగా ఇచ్చామని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. అదేవిధంగా అమ్మఒడి ఆ రోజు ఇంటింటికి తిరిగి పాదయాత్రలో చెప్పారు, మీ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పేసి. కానీ అధికారంలోకి వచ్చినాక ఒక్కరికే ఇచ్చిన విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తల్లికి వందనం ఇస్తా అన్నారో
దేవరపల్లి మండలం అలమాండ వీఆర్ఓ సూర్యనారాయణను ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. రైతు నుంచి పట్టాదారు పాసుబుక్ మార్పిడి కోసం ఇరవై ఐదు వేలు లంచం డిమాండ్ చేయగా ఇరవై వేలకు ఒప్పుకోవడం జరిగింది. వీఆర్ఓ డబ్బులు తీసుకునే సమయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని విశాఖ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
గ్రామ సచివాలయంలో సదరు విఆర్ఓ ఈరోజు ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు రెండు వే రెండు వందల పది పదిలో రెండు, ఇది అమ్మన్నమంద గ్రామానికి సంబంధించింది, దేవరాపల్లి మండలం. అందులో ముప్పై ఆరు సెంట్లు ఒకటి, పద్దెనిమిది సెంట్లు ఒకటి. తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకు పేరు మీద మ్యుటేషన్ చేయాలి. ఆ మ్యుటేషన్ చేయడానికి అతను గత నెల అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత కొన్నాళ్ళు తాత్సారం చేశాడు, డబ్బులు ఇవ్వలేదని. తర్వాత ఏం చేశాడంటే వర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇతనికి సంబంధించినవి అతనికి సంబంధించినవి కూడా మరికొన్ని భూములు మ్యుటేషన్ చేయవలసి ఉన్నది, అవి ఇంకా అప్లై చేయలేదు. కానీ కానీ ఇవి కంప్లీట్ చేసేసి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఎటువంటి పరిస్థితిలో ఇవ్వకపోతే ఇక ముందు కూడా చేయాల్సింది కూడా ఆపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ వర్క్ కంప్లీట్ చేసిన దానికి రివార్డుగా ఇరవై వేల రూపాయల లంచం ఈ దినం తీసుకుంటుండగా మేము కంప్లైంట్ నుంచి అతను డబ్బులు అందుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇతని మీద కేసు నమోదు చేసాం. విశాఖపట్నం ఏసీబీ వారు కేసు నమోదు చేసి రేపు ఉదయం విశాఖపట్నం ఏసీబీ కోర్టులో మేము రిమాండ్ నిమిత్తము అతన్ని హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆఫీసులో.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఘనంగా ప్రజా ఉద్యమం భారీ ర్యాలీ. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఉత్తర వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో గురుద్వార్ జంక్షన్ వద్ద నుంచి సీతమ్మధార ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ప్రజా ఉద్యమం భారీ ర్యాలీ.
వాటిలో ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసి మిగతా పది మెడికల్ కాలేజీలో కూడా నిర్మాణ దశలో ఉన్న సమయంలో ప్రతి మెడికల్ కాలేజీ ప్రాంగణంలోనూ కూడా five hundred bed bed and multi speciality hospital నిర్మాణం చేసి ఆ మల్టీ స్పెషల్ ఆ ఫైవ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్కి, ఈ మెడికల్ కాలేజీకి స్థానికంగా ఉన్న ఆ జిల్లాలో ఉన్న నియోజకవర్గ, పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న పిహెచ్సిలు, community health centres, family doctors వీటన్నిటిని కూడా అనుసంధానం చేసి పూర్తిగా ఆరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని ఒక దృఢ సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నిర్మాణం చేపడితే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా ఆరోగ్యానికి తూట్లు పొడుస్తూ, ప్రజా ఆరోగ్య వ్యవస్థకి పెద్ద ఎత్తున దెబ్బతీస్తూ ఈ ప్రైవేటు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించే నిర్ణయాన్ని తీసుకోవడాన్ని ఈరోజు గత రెండు నెలలుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారో మనందరం కూడా చూసాం. ఇలాంటి సందర్భంలో అధికారం ఉంది కదా అని అహంకారంతో ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజా ప్రయోజనాల కోసం కాకుండా, రాష్ట్ర అభివృద్ధి కోసం కాకుండా, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల ఉపాధి ఉద్యోగాల అవకాశాలు కాకుండా కేవలం స్వార్థ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తమ అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతలు కానీ ఒక నిరంకుశ ధోరణిలో ఈరోజు ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరించే నిర్ణయాన్ని తీసుకున్నారు. దాన్ని మేము నిరసిస్తూ మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీరు ప్రజలతో కలండి, ఈ ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు, ప్రజల్ని చైతన్యపరచండి, ఈ ప్రజా కంటక ప్రభుత్వం దిగి వచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ ప్రభుత్వ రంగంలో కొనసాగే వరకు కూడా మీరు పోరాటం చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. గత నెల తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఏదో నర్సీపట్నం మెడికల్ కాలేజీ రావడం జరిగింది. నర్సీపట్నం మెడికల్ కాలేజీకి సంబంధించి ఎంతో నేను చంద్రబాబు నాయుడు కంటే కూడా సీనియర్, చంద్రబాబు నాయుడు నాకు అపాయింట్మెంట్ ఏమిటి, నేనే చంద్రబాబు నాయుడుకి అపాయింట్మెంట్ ఇస్తాను, ఈ రాష్ట్రంలోని సీనియర్ నాయకులు నేనని చెప్పుకునే స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు అసలు కళ్ళుండి కళ్ళుండి చూడలేని విధంగా అసలు నర్సీపట్నంలో అసలు మెడికల్ కాలేజ్ ఎక్కడుందని మాట్లాడడం, ఆ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఒక జన ప్రవాహంతో లక్షలాది మంది ఏ ఏ విధంగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా.
ఎన్నికల మేనిఫెస్టో అమల్లో భాగంగా అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్రంలోని సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇస్తానని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయని మంత్రి సవిత అన్నారు. ఈ హామీ అమల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది.
తల్లికి వందనం పూర్తి చేశాం, మెగా డిఎస్సి పూర్తి చేశాం, ఇసుక ఫ్రీ ఇసుక ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఇచ్చాం. నిన్నటి రోజున పరిశ్రమల పండగ చేశాం, ఈరోజు ఇండ్ల పండగ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం. నిజంగానే పెనుగొండ టౌన్ ప్రజలకు ఈ వేదిక ద్వారా కూడా నేను ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే కానీ మెజార్టీ మన పార్టీకి రాలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం అయితేనే మళ్ళీ మా సవితమ్మ అవుతానే మా పెనుగొండ బాగుపడుతుందనే నమ్మకంతో పక్కా లోకల్ మా సవితమ్మకే ఓటేయాలని మీరు ఓటు వేస్తూ ఇతరులతో ఓటేయించిన వీరు మీరందరికీ ఎప్పుడూ రాని మెజార్టీ కూడా నాకు అందజేశారు. నేను గతంలో కూడా మీకు మాట ఇచ్చాను. మరి ఇక్కడ మేజర్గా సమస్య ఉండేది ఇండ్ల సమస్య ఉంది. ఈ రోజు ఇచ్చిన ఇండ్లతో నేను ఇక్కడ పూర్తి కాదు. ఈ రోజు తొంభై అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనము ఈ అర్బన్ ఏరియాలో ఉండేటి కొత్త ఇండ్లని ప్రారంభోత్సవాలు గత ప్రభుత్వంలో ఈ మేము ఇండ్లు ఇచ్చాం మేము ఇండ్లు ఇచ్చామని చెప్పి అవి పూర్తి చేయక గాలికి వదిలేసిన ఆ ఇండ్లు ఓపెనింగ్లు, మరి మళ్ళీ కొత్తగా కూడా మన పెనుగొండ టౌన్లో కూడా పదహైదు వందల ఇండ్లు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు ఫస్ట్ ఫేజ్లో పదహైదు వందల ఇండ్లు కూడా ఇస్తున్నాం. ఇల్లు లేని వారు అన్ని డేటా కూడా తీసుకున్నాం. మరి మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులుంటే మీరంతా అప్లై చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసింది కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ ఇండ్లు కట్టించాలా అని చెప్పి మేము స్థల సేకరణ చేశామన్న విషయం మరొక్కసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. మరి గతంలో మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓటేయించుకొని మీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూసాం, మీ రో లైట్లు ఏ విధంగా వెలుగుతున్నాయో చూసాం, మరి నీళ్ల సమస్య ఏ విధంగా ఉందో చూసాం. ఇదే కాదు, టిడ్కో ఇండ్లు నిజంగానే రాష్ట్ర
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ కేంద్రంలో చేపడుతున్న ప్రజా ఉద్యమ ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్లొద్దు అంటూ పోలీసులు ఆంక్షలు విధించారు.
నియోజకవర్గాల్లో ఏదైతే పార్టీ తలపెట్టినటువంటి ర్యాలీ కార్యక్రమం ఉందో అందులో భాగంగా ఈరోజు కురుపాం హెడ్ క్వార్టర్ అయినటువంటి కురుపాంలో మండల రెవెన్యూ ఆఫీసర్ని ఎంఆర్ఓ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కుట్రతో, కుతంత్రంతో వాటన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలన్న నిర్ణయం ఏదైతే తీసుకుందో ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా గత గత కొద్ది రోజులుగా రాష్ట్రమంతా కూడా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం అనేది రాష్ట్రమంతా కూడా జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఏదైతే ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలకు ఉచిత వైద్యం, అదేవిధంగా మెరుగైన వైద్యం, ఉచిత మెరుగైన వైద్య విద్య అందించాలన్నటువంటి ఆయన సంకల్పం ఏదైతే ఆయన సంకల్పం ఉందో అందులో భాగంగా ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు అనేవి ఎలక్షన్ నాటికే పూర్తయ్యి ఐదు మెడికల్ కాలేజీలు క్లాసులు ముందే ప్రారంభం అవ్వగా ఎలక్షన్ అయిపోయిన వెంటనే రెండు మెడికల్ కాలేజీలు తరగతులు ప్రారంభమైన ప్రారంభమైనటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. మిగిలిన పది మెడికల్ కాలేజీలు కూడా ఈ రాష్ట్రంలో వివిధ దశల్లో ఉన్నటువంటి విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఆ పది మెడికల్ కాలేజీల్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ప్రజలకి అందించాల్సింది పోయి ఈ కూటమి ప్రభుత్వం కుట్రతో, కుతంత్రంతో కేవలం కమిషన్ల కోసం ఈరోజు ఈ పది పది మెడికల్ కాలేజీల్ని కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో కుట్ర పన్నుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే టోటల్ ఈ మెడికల్ కాలేజీల యొక్క ఎస్టిమేషన్ ఏదైతే ఉందో సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకి అవసరమైనటువంటి డబ్బులు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మూడు వేల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగా మిగిలిన ఐదు వేల కోట్ల రూపాయలు ఈ పది మెడికల్ కాలేజీలకు ఈ కూటమి ప్రభుత్వం వెచ్చించి ఖర్చు పెట్టి కంప్లీట్ చేసి పేద ప్రజలకి అందించాల్సింది పోయి ఈరోజు ప్రైవేటు వ్యక్తుల పరం చేసి కమిషన్ల కోసం పేద ప్రజలకి అన్యాయం చేయాలనుకుంటున్నటువంటి కూటమి నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈరోజు పది మెడికల్ కాలేజ్, అసలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ తెలిపారు. అధిష్టానం పిలుపు మేరకు సోమవారం నియోజకవర్గ కేంద్రంలో ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించి నరసన్నపేట తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చారు.
అధినేత మా ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్రంలో గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతి తెచ్చి మరి దానిలో ప్రతి ఒక్క పేదవాడు చదువుకోవాలి, పేదవాడికి ఒక ఉచితంగా వైద్యం అందించాలన్న లక్ష్యంతో ఒక చేసినటువంటి మంచి కార్యక్రమం విద్యకు ప్రోత్సహించడం, వైద్య విద్యని. మరి అటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ప్రయోజనమైన కాదు ఇది. పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం అందుబాటులో ఉండే విధంగా ఈ విద్య అందుబాటులో ఉండాలని చెప్పి ప్రభుత్వ పరంగానే ఈ మెడికల్ కాలేజీలు ఉండాలన్న లక్ష్యంతో చేస్తున్నటువంటి ఉద్యమం ఇది. దీనికి సంపూర్ణ సహకారం అందించినటువంటి యావత్ జిల్లా ప్రజానీకానికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డికి మరోసారి ప్రజల తరపున పోరాడిన పోరాడినందుకు ఆయనకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు ప్రజల తరఫున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజా నియోజకవర్గంలో బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. బైక్ ర్యాలీలో ఒక యువకుడు దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ బండి సౌండ్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి C I Ashok Kumar bike hand over చేసుకున్నారు. ఈ విషయం మీద సిఐకి స్థానిక నాయకులకి వాగ్వాదం చోటు చేసుకుంది.
ఏమన్నారు సార్? ఏమన్నారు?
మధ్యాహ్నం ఇచ్చేయండి సార్ అని అనేవాళ్ళు. మీరు ఆపేస్తారు. వినండి, వినండి,
ఏమి ఈరోజు శాంతియుతంగా సంఖ్య ఏంటి ఉండిపోతుంది ఏంటి?
సార్, మీరు ఉన్నారు, నేను ఆపుతాను. బుల్లెట్స్ ఇవ్వనన్నాను. వినండి సార్, వినండి సార్, ఆగండి. సిఐ గారికి నాకు జరిగిన సంభాషణ మీరు చెప్పాలి. మీరు వెరిఫై చేసి మిగతా వాళ్ళు ఇచ్చాను, మిగతా నేను పేపర్ వెరిఫై చేసి ఇస్తాను. మీరు ఎన్ని వెహికల్స్ వెరిఫై చేసి ఇస్తాను సార్? ఈ రాజధాని ఎన్ని వెహికల్స్ తిరుగుతారు? అవును సార్, మీరు వెరిఫై చేసి మాకు రాసి ఇచ్చేయండి, మాకు రాసి ఇచ్చేయండి, మాకు రాసి ఇచ్చేయండి సార్, మాకు రాసి ఇచ్చేయండి
ఎందుకులే అతనికి ఏదైతే చేయమను, సీఏ గారికి ఏదైతే చేయమను. ఏ చూద్దామా, టైం ఉంది, అక్కడికి టైం వస్తుంది. చేయమంది సీఏ గారికి ఈరోజు ఏదైతే చేయండి, నీకు ఏదైతే చేయండి, రాయండి, రాయండి.
మీరు రాయండి, మేమే
మేము చూడవలసిన చూస్తాము. ఈ రోజు మీ దగ్గర ఉంది, మేము చూడవలసిన చూస్తాము. రికార్డ్ చేసుకోండి, ఇది రికార్డ్ చేయండి సీఏ గారు.
ఎంత గౌరవంగా ఉన్నారు ఒక మెజిస్ట్రేట్ గారు, ఎంత గౌరవంగా ఉన్నారు మెజిస్ట్రేట్ గారు, ఎంత గౌరవంగా ఉన్నారు
సార్ ఇప్పుడు అది తప్పు కాదు కదా ఈ రోజుకి. మీరు లైన్ అంటే ఆపుకున్నారు, మాకు సంబంధం లేదు. ఈ రోజుకి తప్పు కదా, ఈ రోజు తప్పు కదా.
మెజిస్ట్రేట్ గారు. ఉపయోగించారు.
ఇంతమంది పని చేయొచ్చా? ఇంతమంది నా పని చేయొచ్చా? అంటే మీరు పార్టీని కాదు దమ్ము కాదు పక్క కాసినట్టు కదా, మీరు పార్టీ పక్క కాసినట్టు కదా చేయగలరు. మీరైతే పార్టీ పక్క కాసినట్టు కదా, మీరైతే పార్టీ మీరు ఒక పక్క కాసి చేస్తారు, మీరు తెలుగుదేశం తొత్తులా పోతాం చేయగలరు, పోతాం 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 సార్, పోతాం. చూద్దాం, ఉద్యోగం చేయాలి, మేము రాజకీయం చేస్తాము, మేము రాజకీయం చేస్తాము, మీరు ఉద్యోగం చేయాలి. అప్పుడు చేయగలరు, మీరు పంపించేస్తారు ఎమ్మెల్యేలు.
విశాఖ గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రైవేటైజేషన్ చేయరాదని నిరసన తెలిపిన గాజువాక వైఎస్ఆర్సీపీ నాయకులు.
గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రైవేటైజేషన్ చేయరాదని నిరసన తెలిపిన గాజువాక వైఎస్ఆర్సీపీ నాయకులు. గాజువాక వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుంచి గాజువాక తహసీల్దార్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించిన నాయకులు, అభిమానులు. కేంద్రం అనుమతితో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పదిహేడు వైద్య కళాశాలల నిర్మాణానికి చర్యలు చేపట్టారు. నియోజకవర్గ పరిశీలకులు టి విజయ్ కుమార్ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏడు వైద్య కళాశాలలు ప్రారంభం కాగా మరో పది వైద్య కళాశాలలు నిర్మాణంలో ఉన్నాయి.
తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేద్దామని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళు ఆల్రెడీ జీవో కూడా ఇవ్వడం జరిగింది, పీపీపీ మోడ్లో దీన్ని చేయాలని.
మరి ఈ విధంగా ప్రతిదీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఇంకా గవర్నమెంట్ దేనికన్నది ప్రజల నుంచి వచ్చే ప్రశ్న. ఎందుకంటే ప్రజలకి కావాల్సింది ఉచిత వైద్యం. మరి పిల్లలు బాగా చదువుకున్నటువంటి పేద విద్యార్థులు వీళ్ళందరూ కూడా డాక్టర్లు అన్నీ అవ్వాలంటే మరి ఇవన్నీ కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తే ఎవరు ఈ పేదవాళ్ళందరూ కూడా ఏ విధంగా వాళ్ళు ఈ యొక్క ఇంజ డాక్టర్లు కానీ మెరుగు ఇంజనీర్లు కానీ ఇవన్నీ ఎలాగ అవ్వగలరు వీళ్ళందరూ కూడా? దీని మీద ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పదిహేడు మెడికల్ కాలేజీలు వాళ్ళ హయాంలో ఎప్పుడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మనం చూసాం. రీసెంట్గానే పాడేరు వెళ్ళాం, చాలా బ్రహ్మాండంగా Paderu medical college already first year complete అయ్యి సెకండ్ ఇయర్ రన్ అవుతుంది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎవరికన్నా ఏమన్నా అక్కడ పాడేరు కానీ అరకు కానీ ఆ ప్రాంతంలో ఈ యొక్క మన్యం జిల్లాలో కానీ ఎక్కడన్నా ఎవరికన్నా ఏదన్నా అనారోగ్యంతో ఉంటే వాళ్ళు ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ ప్రాంతంలోకి కేజీహెచ్కి రావాలి అంటే అక్కడికి అక్కడ అక్కడి నుంచి సుమారు వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల నుంచి కేజీహెచ్కి రావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మరి ఇటువంటివన్నీ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనస్తత్వంతో ఆయన సఖ్యతగా మరి గత ప్రభుత్వంలో అటు కేంద్ర ప్రభుత్వంతో ఉంటూ ఆయన మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజ్.